Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
ఓకేనా అయిపోయింది.
రైట్. పోల్ అడ్డం వస్తుంది, ఒక్క నిమిషం సార్.
దగ్గర
కొంచెం కింది కొంచెం కింది కట్టుకోండి అన్న. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్న ఒకసారి అన్న మీరు కొంచెం కూర్చోండి అన్న.
గోపాల్పేట రోడ్డు.
బాబు ఆదిత్య మీరు వచ్చేయండి.
సైడ్ అద్దం కనపడదు. అందరు టికెట్లు డబ్బులు రండి.
హలో
టికెట్ పట్టు,
చెప్పు చెప్పాలా?
వెనకటికి వస్తలేకుండే.
చైర్మన్ వాళ్ళే.
రామాలయం రామాలయం.
రామాలయం బాబు.
బస్ స్టాండ్ గా రాకపోతే ఎమ్మెల్యే సాబ్ కంప్లైంట్ చేస్తాం చూడు.
బాబు గోపాల్పేట ఎక్కమ్మా.
ఈరోజు వనపర్తి పట్టణంలో, వనపర్తి మున్సిపాలిటీలో వనపర్తి డిపోకు సంబంధించిన ఆర్టీసీ బస్సు మెడికల్ కాలేజ్ నుంచి towards engineering college Gopalpet route, Pebbair route నుంచి Gopalpet route first bus start చేసినాం. గౌరవ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దగ్గర మాట్లాడి వనపర్తిలో దాదాపు లక్షన్నర పాపులేషన్ ఉంది, ఫ్లోటింగ్ పాపులేషన్ ఒక ఇరవై వేలు లక్ష డెబ్బై వేలు దాకా ఉంటుంది. ఇంటర్ సిటీ లోకల్ బస్సులు కావాలని అడిగినప్పుడు ఫస్ట్ ఒక బస్సు ఇచ్చున్నాడు. ఇప్పుడు ఈ రూట్ గోపాల్పేట పెబ్బే రూట్ పెట్టినాం. ఇంకా రెండు బస్సులు రాబోతున్నాయి. ఒకటి రాజాపేట నుంచి టువర్డ్స్ పాన్గల్, ఇంకోటి చిట్యాల నుంచి టువర్డ్స్ శ్రీనివాసపూర్ లైన్కు చందాపూర్ సైడు మూడు బస్సులు వనపర్తి టౌన్లో పిల్లల కోసం, మహిళల కోసం, లోకల్ వాళ్ళ కోసం తిప్పబోతున్నాం. వనపర్తి ఆర్టీసీ డిపోకి చాలా చరిత్ర ఉంది. అప్పుడు నిజాం రాజు ఉన్నప్పుడే మనకు డిపో వచ్చింది. కాబట్టి ఇంకొక ముప్పై బస్సులు తీసుకొచ్చి ఒక వి- వి- వినూత్న రీతిలో మండల హెడ్ క్వార్టర్లో కూడా ప్రతి మండలంలో రెండు బస్సులు పెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి విలేజ్కి బస్సు టచ్ చేసి ప్రతి పెట్టేసి మొత్తం విత్ ఇన్ the మండలంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి విలేజ్ నుంచి తీసుకొచ్చి మండలంలో వదిలిపెట్టడం, మళ్ళీ సాయంత్రం తీసుకుపోయి వదిలిపెట్టడం. అట్లా మిగతా ఏడు మండలాల్లో టౌన్లో ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి పల్లెటూరుకు, ప్రతి తాండకు ఆర్టీసీ బస్సును చూపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇందిరమ్మ రాజ్యంలో అందరికీ ఆర్టీసీ బస్సు అందులో అందుబాటులో తీసుకురాబోతుంది. Thank you.